మా ప్రియమైన స్నేహితులారా,
प्रेम సికింద్రాబాద్ తాండో మార్ భాయి బంధో,
ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి మీకు తెలియజేయుటకు మేము వచ్చింటున్నాం.
ప్రభు యేసు క్రీస్తు నామేమ తమేన మాలూమ్ కరేరా జుకో हम आये छा।
యేసు అనగా రక్షకుడు.
యేసు కతో రక్షకుడు.
క్రీస్తు అనగా అభిషిక్తుడు.
క్రీస్తు కతో అభిషిక్తుడు.
సర్వ మానవాళి కొరకు
సర్వ జగేర్ రక్షణ వాసు
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు.
ప్రభు యేసు క్రీస్తు ఏ జగమే ఆయో.
ఎవరైతే దేవుని తెలియక ఈ లోకములో నశించిపోతుంటున్నారో,
कुण वतो యేసు ప్రేమ न मालम मरण चले जाचको,
వారి కొరకై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ దినములలో ఆయన ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు.
हंदुर वास యేసు క్రీస్తు ప్రభు ఏ జగమేమ ఆయో.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన డిసెంబర్ 25వ తారీఖు నాడు ఈ లోకంలో జన్మించాడని అనేకులు విశ్వసిస్తూ ఉంటున్నారు.
ప్రభు యేసు క్రీస్తు డిసెంబర్ 25 हो ए जगमा आय केन रास आदमी नमरे छे।
అందుగురించే మీ అందరికి కూడా మేము యేసుక్రీస్తు గురించి తెలియజేయటానికి ఇక్కడికి వచ్చి ఉంటున్నాం.
हनुज हम सगा యేసు క్రీస్తు ప్రేమన తమన కేన आये छा।
ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎవరైతే విశ్వసిస్తారో,
कुण वतो యేసు క్రీస్తు నామేమ విశ్వాస్ రకాడచుకో,
వారిని దేవుడు ప్రేమిస్తా ఉంటున్నాడు.
హందున దేవ్ యేసు ప్రభు ప్రేమ కర్రు छे।
బైబిల్ చెప్తా ఉంటున్నది.
బైబిల్ కేరి छे।
యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని బైబిల్ చెప్తా ఉంటున్నది.
బైబిల్ కేరి छे, యేసు క్రీస్తు సేర దేవ్.
ఒక కులమని, ఒక మతమని, ఒక తెగ అని ఎవరికి ఏ భేదం కూడా లేదు.
एक कुलम केन, एक मतम केन, एक लोकम केन काई भेदाभिप्रायम छेनी।
అందరి కొరకు యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు.
सेर वास యేసు క్రీస్తు ఏ జగమేమ ఆయో.
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన గాయపడిన స్థలాన్ని చాచి,
हनोज యేసు ప్రభు ओर जीवे पर एक कमसाल से चोटे कुटान वो गायल पोंदलेन आपण वासे ए जगमे आयो।
ప్రయాసపడి పాపభారం మోస్తుంటున్నా
कतराई को घणो प्रयास करतानी ए जगमेमा भावटी करच करो बेटी बेटाओ।
ప్రయాసపడి పాపభారం మోస్తుంటున్న సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేనే మీకు విశ్రాంతిని కలుగజేతునని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన ప్రేమతో మనం పిలుస్తా ఉంటున్నాడు.
भावटी करते जारे करो मार भाई बंधो, मार ढैया, तमने विश्रांति दुचु, शांति दुचु केन प्रभु येसु क्रिस्तु तमने बलारो छे।
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అందరినీ ప్రేమించి ఆయన ప్రేమ స్వరూపిగా ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు.
हनोज येसु क्रिस्तु आपणेन घणो प्रेम करतानी, ओ प्रेमा स्वरूपीगा घणो प्रेम करन ये जगमेमा आपण वासा आयो।
యేసుక్రీస్తు వారిని ఎవరైతే ఆయన ప్రేమను తెలుసుకొని ఆయన దగ్గరికి వస్తారో వారిని ఆయన ఆహ్వానిస్తా ఉంటున్నాడు.
कुण वतो येसु क्रिस्तु विश्वास करन, ओर नामेमा विश्वास करन, ओन प्रेम करच को, हंदुना रखोलो करछ।
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చి ఆయన రక్తమును కార్చిన దేవుడిగా ఉంటున్నాడు.
हनो येसु क्रिस्तु आपण पापेन क्षमिंचने मनक्यार बेटागा ए जगमा आताणीन आपणे रक्षकुडगा आपणे रक्षण करताणीन आपणे आचो आरोग्य संतोषम देणो कर प्रभु येसु क्रिस्तु आयो।
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చి ఆయన చేతుల ద్వారా రక్తం కార్చింటున్నాడు, కాళ్ళ ద్వారా రక్తం కార్చింటున్నాడు, హృదయం ద్వారా రక్తం కార్చింటున్నాడు, తలకు ముళ్ళ కిరీటం పెట్టడం ద్వారా ఆయన రక్తం కార్చింటున్నాడు. ఎవరైతే ఆ రక్తం కిందకి వస్తారో వారి పాపములు క్షమించబడతాయి.
प्रभु येसु क्रिस्तु आपण पापे सारू ओर मातेमा आपण मातेती किदे जको खराब कामेर वासे ओर मातेर कांटेर पागड़ी, आपण हातेती किदे जको पापे सारू हातेमा छेला, आपण टांगेती चालतानी किदे जको खराब वासे टांगेमा मेके, पाकतीमा छड़ी पड़चे, एक कम 40 चोटे कोटरातानी, पवित्र लोई रेड़तानी आपण पापेन माफ करन येसु प्रभु आयो। कुण वतो ओर रक्तमेती धोलच को वने पाप क्षमापण रचे, आनंदम रचे।
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు రక్తం కార్చి ఈ లోకములో మేకల రక్తం ద్వారా కానీ, కోళ్ళ రక్తం ద్వారా కానీ, ఏ జంతువు రక్తం ద్వారా మానవుని పాపములు క్షమించబడవు.
हनो प्रभु येसु क्रिस्तु कांई करच कतो बकरा लोईती, छेळी लोईती, कुकड़ी लोईती पाप माफ वेनी लपा। प्रभु येसु क्रिस्तु एकलोज आपण पाप सारू शिलवा पर बलि वेगो। वो देवेर गोरली पिल्लार नाई मरजान लोई रेड़न आपण पाप माफ करतानी पवित्र किदो, नीतिदार किदो। प्रभु येसु क्रिस्तु ढाई आवतो तमने विश्वासेती प्रेमिची शांति समाधान दछ।
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరును మీ ఇంటి వారును రక్షింపబడతారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంటున్నది.
हनो येसु क्रिस्तु प्रभुर वड़ीती तम विश्वास करो, तमन तमार घरवाळ रक्षण पातानी आनंदम वो राज्यमा नीतिन पावछ कन प्रभु केरो छे।
ఈ లోకంలో రెండే రెండు మార్గాలు ఉంటున్నాయి. ఒకటి పరలోకం వెళ్ళడానికి, ఒకటి నరకం వెళ్ళడానికి.
ए जगमा these these वाट छे। एक परलोक राज्यम जार छे, एक अंगारे खायन जार छे, नित्य नरकम। ओ वाटमाती छोड़ाण कतो प्रभु येसु क्रिस्तुस।
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నువ్వు నరకానికి వెళ్తావా, నువ్వు దేవుని యొక్క రాజ్యానికి వెళ్తావా అని అడుగుతా ఉంటున్నాడు. నువ్వు దేవుని యొక్క రాజ్యం వెళ్ళాలంటే నువ్వు నీతిగా నువ్వు నివసించాలని ప్రభు నిన్ను ఆయన గాయపడిన స్థలాన్ని చాచి పిలుస్తా ఉంటున్నాడు.
येसु प्रभु हनु केरो छे, मज वाट, मज सत, मज जीव, मार वड़ी तप्पा परलोक राज्यम छेनी। मज तमार वासे गायपरचबड़न छु। मार गायमेन तम देखतानी विश्वास करन प्रभु ढाई आव कन प्रभु प्रेमाती बलारो छे।
అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నీ కొరకు రక్తం కార్చి మరణించి మూడో దినమున తిరిగి లేచి ఉంటున్నాడు. ఈ లోకంలో ఎవరు కూడా మానవుల కొరకు చనిపోయి తిరిగి లేచిన వారు లేరు.
प्रभु येसु क्रिस्तु आपणेन रक्षण देवाळो, वो तप्पा उसे केर द्वारा रक्षण छेनी। वो मार्गम, सत्यम, जीवम, ओर वडीतीज आपणेन नित्य जीवम। येसु प्रभुन नम्मतो नित्य राज्यम रचे, नित्य संतोषम रचे। येसु क्रिस्तुन नम्मतो अंगारे खाय रचे, नरकम रचे।
నేటి దినముల వరకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క సమాధి అది ఖాళీగా ఉన్నది. అందుకే ఆయన మానవాళి కొరకు ఖాళీ సమాధి కనబడతా ఉంటున్నది. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, నువ్వు యేసుక్రీస్తును విశ్వసించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను ప్రేమతో పిలుస్తా ఉంటున్నాడు.
येसु क्रिस्तु आपण पाप सारू मर जातानी मसाण वेन, मसाणेती तीन दाड़ेमा हाटो उठन आयो। कुण वतो येसु प्रभुर वडीती विश्वास करचको, ओ समाधियाती उठन आयो, ओन जान दिटे, ओ समाधिया खालीगा छ। उठन ए जगमेमा प्रभुर प्रेमान प्रकटिंचो।
నేను కూడా ఒకానొకప్పుడు యేసుక్రీస్తు దేవుడని తెలియక, యేసు ప్రభు దేవుడని తెలియక ఈ లోకములో పాపంతో శాపంతో జీవిస్తా ఉంటున్నప్పుడు యేసుక్రీస్తు నాతో మాట్లాడి ఉంటున్నాడు.
म सगा ए जगमेमा एक हप्ता येसु प्रभु शाश्वत देव केन मालूम छेनी जना, पापेमा, सरापेमा, ए सरापेमा मरतो बसतो रू जना येसु प्रभु मार वासे ओ अगापे प्रेमाती सिलवा पर लोई रेड़न मन आकर्षिंचन बलातानी मन रक्षण दिनो।
1994 14వ తారీఖు మే నెల ప్రభైన యేసుక్రీస్తు వారు నాతో మాట్లాడి ఉంటున్నాడు.
1994 येसु क्रिस्तु माती वाते करन मे नेलामा मन वाते करतानी रक्षण दिनो 14 तारीख। प्रभु ए वक्ते प्रिय आज दाड़े प्रसका ताती वाते करोचे। प्रभु तोन आकन बलारचे, प्रभु सन्निधिन आजो, तार पापाल ओपले। देव तोन समाधान दचे।
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రభైన యేసుక్రీస్తు వారు నాతో మాట్లాడి నా పాపములు క్షమించి సమస్తమైన దుర్నీతి నుండి ఆయన నా పవిత్రపరిచి ఉంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన స్నేహితుడా, నువ్వు కూడా యేసు దగ్గరికి వచ్చినట్టయితే నేను ఆయన పవిత్రంగా చేస్తానని పిలుస్తా ఉంటున్నాడు.
ओ दाड़ती आज ताणो मन रक्षण देताणेन, ओर पवित्र वाटन चला नीतिदार करताणेन, ओर आनंद ओर संतोष मन देन, ओर प्रेमेर बेटागा मन चलारा। तू सगा हनो प्रभु आस्तो, ओर समाधान ओर संतोषम तोन देताणेन, ओर आशीष तू दच कतानी प्रभु येसु क्रिस्तु तोन बलारच।
కాబట్టి మా ప్రియమైన స్నేహితులారా, మీకు ఎక్కువగా చెప్పాలంటే మాకు కూడా సమయం లేదు. మేము ముందుకు వెళ్ళాలి, ఇంకా అనేక మందికి దేవుని ప్రేమని చెప్పాలి. కాబట్టి ఈ కొన్ని మాటలు మీకు తెలియపరచుంటున్నాం. మా దగ్గర కొన్ని బైబిల్లో నుంచి తీయబడిన విడి భాగములు, చిన్న చిన్న పుస్తకములు, కరపత్రికలు అనేకములు ఉంటున్నాయి. తీసుకొనండి, చదవండి, గ్రహించండి, ఇంకా ఎక్కువగా యేసు ప్రభు గురించి తెలుసుకోనండి.
प्रेमेर भाईबंदो, घण वखत छेनी। उजी ज्यादा वाते करनो को तो हमेन घण वखत छेनी, కాబట్టి हम आंग चले जारे छा। इस वखत येसु प्रभु तोन आ कन बलारो छे। కాబట్టి उजी तमेन काई मालूम, ज्यादा मालूम करनो कन को तो तमेन ये पत्रिकल देरे छे, हमार भाईबंदो बाइबल देरे छे। वो ले लेतानी सदवतानी मालूम करलो। उजी आदिवारम काई को दितवार रात आराधना जरगे छे। आओ तम उजी ज्यादा मालूम करलो। तमेन आशीष दचा, हम आंग बढ़न जारे छा।
ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు నీ ఇంటి వారు ఆత్మరక్షణ పొందుదురు. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.
प्रभु येसु क्रिस्तुर वडी विश्वास करो, देव तमेन आत्मरक्षण दय करे, तमेन ये आशीष दे, तम ओर रक्षण ओर आशीष पातानी, तम हर घड़ी ओर नित्य जीवन पोंदुन केन हम आंग कोरलेर छा। आमेन।
మీ కొరకు ఇక్కడ ఒక బ్రదర్ ప్రార్థన చేస్తాడు.
ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడైన దేవా, జీవాధిపతి, వందనాలు చెల్లిస్తున్నాం. ఈ యొక్క ప్రభా గల్లీలో సువార్త ప్రకటించుటకు మీరు ఇచ్చిన సమయంకై వందనాలు చెల్లిస్తున్నాం. విన్న బిడ్డలలో హృదయములలో రక్షణ కార్యం జరిగించి, దయగల తండ్రి, మీరే సత్యవంతుడవు, నిజ దేవుడవు, పాపులను ప్రేమించే దేవుడవు, పరిశుద్ధ మార్గములో సమాధానముతో వారి కుటుంబములను రక్షించే దేవుడవని విశ్వసించులాగున మీరే కార్యం జరిగిస్తూ రండి. ముందుకు వెళ్తుండగా మీ సన్నిధి మాతో ఉంచుమని, చెప్పిన మాటలకు నీరు కట్టి ఫలింప దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుచున్నాం తండ్రి.
ఆమేన్.
बोलिए जिंदा खुदावंद प्रभु यीशु मसीह की जय। హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.